Okay, hi friends, welcome to my channel. So ఈరోజు వీడియోలో కంటెంట్ ఏంటంటే, ఇది మా ఓన్ హౌస్ అనమాట. దీని ఎలివేషన్ ఏ విధంగా యూజ్ చేసాము, ఏ బ్రిక్స్ యూజ్ చేసాము. మెయిన్గా అయితే లైట్ వెయిట్ బ్రిక్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఎందుకంటే 6 అంగుళాల పిల్లర్ రావడంతో దానికి సరిపడా కొలతలతో ఈ 6 అంగుళాల బ్రిక్స్ అయితే తీసుకోవడం లైట్ వెయిట్. ఇది ఒక్కొక్కటి 64 రూపీస్ పడింది. ఇక్కడ మనం చూడొచ్చు, మనకి ఆ 2 బ్రిక్స్ మిగిలాయి, ఇంకా తీసుకురావాలన్నమాట. ఇంకా బ్రిక్స్ అవసరపడ్డాయి. సో దీన్ని అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఒకసారి పైకి రండి, పైన డీటెయిల్స్ చూపిస్తాను. ఇంకా ఇది చూసారు కదా, ఇది 1 2 3 4 వరుసలు. 4 వరుసలు చాలా సింపుల్గా అయిపోయింది. దీనిపైన మా పిల్లర్ ఇంకా ఎంటీగా ఉందన్నమాట, ఇంకా పిల్లర్ పోయలేదు, పోయాలి. దీనికి దీనికి సమానంగా ప్లాస్టింగ్ చేయడానికి కూడా చాలా వెసులుబాటుగా ఉంటుందని నేను ఈ లైట్ వెయిట్ బ్రిక్స్ అయితే ప్రిఫర్ చేయడం జరిగింది. ఇవి ప్లాస్టింగ్కి ఆగవని కొంతమంది అంటారు, కాకపోతే దగ్గరకు వస్తే చూస్తే వీటికి గ్రిప్స్ ఉన్నాయన్నమాట. ఈ గ్రిప్స్ వల్ల మనకు చాలా వరకు ప్లాస్టింగ్ ఆగటానికి అయితే అవకాశం ఉంది. చూడండి ఈ గ్రిప్స్. సో మనకి ఇటువైపు ఎలాగో కొద్దిగా ఇట్లా టర్న్ అయ్యేటప్పుడు స్పేస్ కావాలి కాబట్టి నేను ఈ ఎర్రటికలతో కట్టడం జరిగింది. మళ్ళీ 6 అంగుళాలతో కడితే ఇంకా కొద్దిగా 2 అంగుళాలు ఎక్స్ట్రా వస్తుంది అనమాట. ఇక్కడ మనకు తిరగడానికి కానీ ఈ స్పేస్ తక్కువ ఉంటుంది. సో ఇక్కడ రెడ్ బ్రిక్స్ ప్రిఫర్ చేయడం ద్వారా అటు లైట్ వెయిట్ అనమాట. దీన్ని మనం చూస్తే చాలా సింపుల్గా లైట్ వెయిట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇవి పై అంతస్తులు కట్టడానికి అయితే చాలా ఈజీగా, పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇది 18 ఇటుకలు కట్టే పని ఒక ఇటుకతో అయిపోతుంది అనమాట. 18 ఇటుకలకి సరిపడా సిమెంటు ఒక ఇటుకకి ఒక బాల్చా అనమాట. ఒక బాల్చాతో క్లియర్ అయిపోతుంది. ఇవి 6 అంగుళాలు ఉంటుంది, ఇలా 2 అడుగులు ఉంటుంది అనమాట. ఇది అయితే అవసరం కోసం ఇది కట్ చేశారు ఆల్రెడీ. సో లోపల కంటెంట్ ఏ విధంగా ఉంటుందనేది చూడండి. ఎందుకంటే ఇవి బాగా లైట్ వెయిట్ ఉంటుంది, వేస్ట్ అనేది కొంతమంది ఉద్దేశం ఉంటుంది, కానీ వీటి గట్టిదనం వీటికే ఉంటుందన్నమాట. మనం ఒకసారి దీని కింద పడేసినా కానీ పగలదు. చూసారు కదా ఎలా సౌండ్ వచ్చిందో. సో వీటికైతే ఆ విధంగా గట్టిదనం ఉంటుందన్నమాట. భాస్కర్. ఓకే ఫ్రెండ్స్, ఇటువైపు వచ్చేసరికి మనకి ఓకే, ఇటువైపు దీన్ని 9 అంగుళాల గోడ అయితే కట్టడం జరిగింది. ఎందుకంటే ఫ్యూచర్లో అటువైపు ఒక రూమ్ ఎక్స్టెండ్ చేయాలనే ఆలోచన ఉంది. పైకి రండి, ఏ విధంగానో చూపిస్తాను. ఇది వస్తే ఇది 9 అంగుళాల గోడ అనమాట. దీని నుంచి అటువైపు ఎలాగో మనకు మెట్ ల్యాండింగ్కి రేకులు వేస్తాం కదా, అదే ఎక్స్టెండ్గా అక్కడ పిల్లర్స్ హైట్ చేసేసి ఇది మనకి ఫ్యూచర్లో యూట్యూబ్ స్టూడియో బిల్డ్ చేయడానికి ఇక్కడ ఈ ప్లేస్ అయితే సెట్ చేసుకోవడం జరిగింది. ఆ వాల్కి మనం ఒక మంచి బ్యాక్గ్రౌండ్ 3D paint వేసుకొని ఫ్యూచర్లో మనకి ఒక జనరల్ మనం మాట్లాడుకునే చిట్ చాట్ ఛానల్ రాబోతుంది అనమాట. ఆ ఛానల్ కోసం ఇదైతే రాబోతుంది. సో దగ్గరలో అటువైపు వాష్రూమ్, పనులు పడుకున్నారు, దాన్ని స్కిప్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది చాలామంది అడిగారు ఈ బంగారు కడియాలు ఎక్కడ చేయించారు ఏంటనేది. సో దీనికి మనం ఏదైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు టెంట్ కర్రలు నిలబెట్టడానికి, ఏదైనా బట్టలు ఆరేసుకోవడానికి, కర్రలు నిలబెట్టుకోవడానికి. సో ప్రత్యేకంగా ఈ డిజైన్ ఉంది చూసారా, ఇది జపాన్ నుంచి తెప్పించింది అనమాట. ఇదైతే చాలా కాస్ట్లీ. ఇది ఫ్లైట్లోకి వచ్చేటప్పుడు మన ఫ్లైట్ ఛార్జెస్ దాదాపు 50,000 అయిపోయాయి. అక్కడ మనకి తెలిసిన ఫ్రెండ్ ఒకళ్ళు ఉంటే చేసి పెట్టారనమాట. కానీ ఫ్లైట్లో రావటమే లేట్ అయిందనమాట. సో ఎనీవే ఇవైతే వచ్చేసాయి మన ఇంటికి, ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా.
Thank you sir.
Okay bye friends, ఇప్పటి వరకు ఈరోజు ఉన్న వీడియో అయితే ఇది. ఇంకా మరిన్ని అద్భుతమైన కన్స్ట్రక్షన్ వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Keep support after vlogs.